గాక. వారి ఆత్మీయత ఎలాగుంది, వారి పరిస్థితి ఎలాగుంది, వారి ప్రార్థన జీవితం ఎలాగుంది, అప్పుడప్పుడు మన పిల్లల గురించి స్టడీ చేయాలట. మన పిల్లల గురించి తెలుసుకోవాలట. పిల్లోడు ప్రార్థన చేస్తున్నాడు లేదా, పిల్లోడు ఆత్మీయంగా ఉంటున్నాడు లేదా, లేకపోతే ఎలా తిరుగుతున్నాడు అన్నట్టుగా మనము కనిపెట్టాలట. హల్లెలూయా. వారికి వాళ్ళ చదువు కొరకు అడిగి తెలుసుకోవాలట కూర్చోబెట్టి. నీకు ఏ సబ్జెక్ట్లో ఎక్కువ ఇష్టమవుతుంది, లెక్కల, హిందీయా, ఇంకా ఏటా అనే వాళ్ళ చదువు గురించి, ఎలా చదువుతున్నావు స్కూల్కి, పర్వాలేదా, ఇలా మార్కులు వస్తుందనేసి ఇలాగ మనం అప్పుడప్పుడు పిల్లలకి అడిగి నేర్చుకుంటూ తెలుసుకోవాలట. వారికి వస్తున్నారు, పోతున్నారు, డబ్బులు ఇస్తే వెళ్ళిపోతారు, మళ్ళీ ఖర్చు పెడతారు, మళ్ళీ చదువుతున్నారు, వచ్చేస్తున్నారు, ఎంత చదువుతున్నారు, ఎలాగ మార్కులు వస్తుంది మొత్తం అడగం మనం. అక్కడ పొరపాటు మనము చేస్తున్నాం. పాస్టర్లు పిల్లలు మనము ఆ విధంగా ఎప్పుడు కూడా చేయకూడదట, అడుగుతూ ఉండాలట. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారికి బైబిల్ చదవడం, వారికి ప్రార్థన చేయడం మనము ఖచ్చితంగా మన పిల్లలకి నేర్పిస్తూ ఉండాలట. ఇది మన పాస్టర్ల యొక్క కుటుంబంలో ఉండవలసినటువంటి క్రమం. మన పిల్లలు బైబిల్ చదవగలగాలి, మన పిల్లలు ప్రార్థన చేయగలగాలి. ఆ విధంగా మన అందరి కుటుంబంలో ఉందేమో అనుకుంటున్నాను. ఉందా? ఉందండి. అలాంటి అలవాటు మన పిల్లలకు ఉందా? చదువుతున్నారు కదా, ప్రార్థన చేస్తున్నారా? అది ఖచ్చితంగా చేయించాలి, వాళ్ళు నడిపించాలి. చాలామంది బైబిల్ చదవమని సమాజంలో చిన్న కూడికలు అవకాశం ఇస్తే చదవడానికి తడబడిపోతుంటారు. ఇప్పుడు మన పిల్లలు రోజు ఒక అధ్యాయం ఇవ్వండి, చదివించండి, టచ్లో పెట్టండి, ప్రార్థన చేయించండి. ఏ ప్రార్థన ఎలా చేయాలో కొద్దిగా నేర్పిస్తూ ఉండాలి. మనం సమాజంకి వెళ్ళి సంఘంలో నేర్పిస్తాం, కానీ మన ఇంటిలో ఉన్న సంఘానికి మాత్రం నేర్పించట్లేదు. మన ఇంట్లో కూడా నేర్పించగలగాలి. మొదటి సంఘం ఏమనుకున్నామో మన ఇల్లే మన మొదటి సంఘం. రెండో సంఘం ఇక్కడ సమాజంలో ఉన్న ఈ సంఘం అన్నమాట. ఆమేన్, ఆమేన్. వారికి చూడండి, అబ్రహాం నేర్పించాడు. అబ్రహాం కొడుకు ఎవరు? ఇస్సాకు కూడా ఇస్సాకు నేర్పించాడు. ఎవరు ఇస్సాకు కొడుకు? యాకోబు, ఏశావు. వీళ్ళు కూడా ఇవ్వడం నేర్చుకున్నారు. కానీ ఒకడు పొల్లు ఇచ్చాడు, ఒకడు వజ్రాలు ఇచ్చాడు. ఎవరు? కొంతమంది కుటుంబంలాగా తయారవుతుంది అనమాట. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ వాక్యం సెలవేస్తుంది. ఏదైనా సమస్య ఎదుర్కొన్నారనుకో, ఆ సమస్యలో ఉన్నప్పుడు మన ఇంట్లో కొన్ని సమస్యలు ఉంటుంటాయి, వస్తుంటాయి అనమాట. ఆ సమస్యలో ఒకరికొకరు సహాయము సలహాలు తీసుకోవాలట. ఒకరికొకరు సలహాలు సహాయము చేసుకోవాలి. భార్య మీదే నెట్టేయకూడదు, లేదా భర్త మీదే నెట్టేయకూడదట, అది భారం అయిపోద్ది. అందుకే సలహాలు సూచనలు తీసుకోవాలి. ఈ సమస్య వచ్చి పడింది, ఈ సమస్య ఎలా చేసుకుందాము, ఎలా చేద్దాము, ఇలా చేద్దాము, ఎలా చేస్తే బాగుంటుందని ఒకరికొకరు సలహాలు తీసుకుంటూ ఉండాలి.
నేనే జ్ఞాని అనుకుని మనం ముందుకు వెళ్ళిపోకూడదు. భార్య పక్కన ఉంది, ఆమెకి కూడా దేవుడు గొప్ప జ్ఞానము ఇచ్చి ఉంటాడు. కనుక వాటి గురించి కూడా అలా పట్టించుకొని చేయగలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత మన పిల్లలకి కుర్చీలో కూర్చుండే విషయం కూడా నేర్పాలట. కుర్చీలో కూర్చుండే పద్ధతి కూడా వారికి నేర్పించాలి. కొంతమంది కుర్చీలో కూర్చుని ఏం చేస్తారు తెలుసా? 3 కుర్చీలు ఉంటే 3 కుర్చీల మీద ఎక్కేస్తారు, 2 కుర్చీలు ఉంటే 2 కుర్చీల మీద కూడా ఎక్కేస్తున్నారు. కొంతమంది ఈ కుర్చీ ఉందనుకోండి, ఒకసారి ప్లీజ్ సార్, ఈ కుర్చీలో ఉందనుకోండి, యాక్చువల్గా ఇలా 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 ఉండాలి మనం కదా, ఇలాగుంటా. ఇక్కడేమో పాస్టర్ గారు ఉన్నారు, కానీ ఇక్కడ మీ అబ్బాయి ఇక్కడ ఉన్నాడు. ఏం చేయాలి ఇప్పుడు? వాడు గౌరవం ఉందా? ఇప్పుడు మా సువర్ణ ఇక్కడ ఉంది, మీరు వచ్చేవారు అది దిగులు లేచి వెళ్ళిపోవాలంతే, అయ్యో రండి కూర్చున్నాను. తర్వాత కొంతమంది పాస్టర్లు, కొంతమంది సంఘ పెద్దలు, కొంతమంది పిల్లలు ఈ కాలు ఇటు పెట్టమను ఇటు వే ఇచ్చాడు, అంటే దారి ఇచ్చాడు ఈ కుర్చీ చేసిన వాడు. కానీ కొంతమంది ఏం చేస్తారు, ఈ కాలు ఇక్కడ పెడతారు. ఇప్పుడు దీనికి ఏమవుతుంది? దీని మీద భారం పడిపోయి ఇది విరిగిపోయే పరిస్థితి ఉంది. అది కూర్చోడానికి నేర్పించగలగాలి మనం. ఒక 2 కుర్చీ ఉంటే తీసే బాబు కుర్చీ తీసి అని చెప్పాలి. పెద్దవాళ్ళు కూడా అలాగే నేర్చుకుంటున్నారు చాలా మంది. మతి లేదు, బుద్ధి లేదు కొంతమందికి. అలా కూర్చోబెట్టాలి పిల్లలకి, ఒక పద్ధతిలో మనం నేర్పించగలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెబుదాం హల్లెలూయా. చాలా విషయాలు ఉన్నాయి, ఇప్పుడు నేను చెప్పాను. ఇంకా తర్వాత నేను మళ్ళీ ఒక మీటింగ్లో మీకు కొన్ని విషయాలు చెప్తాను. దాన్ని బట్టి దాని గురించి ఇంకా ప్రార్థన చేస్తూ ఉండండి. చాలా విషయాలు ఉన్నాయి.